పెళ్లికి వెళ్ళాను, అందరూ 30 రకాల భోజనం పెట్టాం, అన్ని రుచి చూసేటప్పటికి నాకు కడుపు నిండిపోయింది, ఏ పదార్థం కూడా తినలేక. కళ్యాణ మండపం వాడిస్తే 8వ గంట 1 నిమిషానికి బంధువులు కళ్యాణ మండపంలో ఉన్న వాళ్ళని వదిలేసి మనం వెళ్ళిపో అలంకరించాలి, మేము ఫోటోలు దిగాలి, మీరు పక్కన జరగ స్వామి, ఎంతసేపు పెళ్లి చేస్తావు, ఈ అయ్యవారు ఎక్కడ దొరికిపోతే 100 సంవత్సరాల వారి జీవితం ఎలా ఉంటుంది. అందుకే 6 నెలలకే చేయాలో అది చెయ్యట్లా, ఆడంబరంగా డబ్బులైతే ఖర్చు పెడుతున్నాం, చక్కగా 10 లక్షలు పెడుతున్నాయి, సంవత్సరం లోపలే బిడ్డ ఇంటికి వచ్చేస్తున్నది. మనం ఏం నేర్పుతాం మన బిడ్డకి? మనం చేసేదే కదా. పెంచుకుని భగవద్ అనుగ్రహం చేత ఎలాగైతే మన బిడ్డ జీవితాన్ని నిలబెట్టడానికి హేతువైనటువంటి కార్యక్రమం. పక్కూరు నుంచి వస్తారే వాళ్ళు, బస్సు టైం అయిపోతుందో, నీ బిడ్డ జీవితానికి సుముహూర్తానికి మనం ఈ ధర్మ విషయాలు తెలుసుకొని మన బిడ్డల యొక్క జీవితాలకు అనువైనటువంటి కార్యక్రమాలు చాలా చెయ్యి చక్కగా శాస్త్ర సంబంధబద్ధంగా అని మనం అడగాలన్నమాట. అటువంటి స్థితికి ఇలాంటి కళ్యాణాలు ఇవన్నీ కూడా హేతు అవుతాయి. ఇక్కడ తెలుసుకున్న విషయాలు పదార్థం విశేషార్చన ముందుగా ఇలా బంధుగణాలను మనం ఎలా అయితే ఆవాహన పిలిచి ఇంటింటికి తిరిగి పిలుస్తామో అలాగే పరమాత్ముడి యొక్క కార్యక్రమాన్ని రీతి కొలువు.
ఓం నమో లోకరాయ మామం స్వామి
షైన్ హాస్పిటల్ nellore ప్రజలకు శుభవార్త. మనందరికీ సుపరిచితమైన షైన్ హాస్పిటల్ శ్రీహరినగర్ nellore నందు గత 9 సంవత్సరాలుగా షుగర్, బీపీ, థైరాయిడ్ మరియు క్రిటికల్ కేర్ రంగంలో విశేష అనుభవం గడించిన doctor Kamal Kumar Valluru, MD internal medicine gold medalist గారు ఇప్పుడు nellore షైన్ హాస్పిటల్ నందు సేవలందిస్తున్నారు. మా ప్రత్యేకతలు: అతి తక్కువ ఖర్చుతో షుగర్, బీపీ, థైరాయిడ్, అధిక కొలెస్ట్రాల్ మరియు ఒబెసిటీకి వరల్డ్ క్లాస్ వైద్యం అందుబాటులో.
సామాన్య, దిగువ, మధ్య తరగతి నుండి అందరికీ అందుబాటు ఖర్చుతో అత్యాధునిక వైద్యం. రోగగ్రస్తులకు వారికున్న సమస్యలపై ముందు అవగాహన కల్పించి తర్వాత వైద్యం అందించడం ముఖ్య ఉద్దేశం. అన్ని రకాల విష జ్వరాలు, అత్యవసర కేసులు, క్రిటికల్ కేసులు 24 గంటలు అందుబాటులో ఉండే డాక్టర్ గారు doctor Kamal Kumar Valluru, MD internal medicine gold medalist గారు. అత్యవసర కేసులు, షుగర్, బీపీ, అధిక కొలెస్ట్రాల్, ఒబెసిటీని తక్కువ ఖర్చుతో అత్యాధునిక వైద్య సేవలు పొందేందుకు విచ్చేయండి doctor Kamal Kumar Valluru, MD internal medicine gold medalist, Shine Hospital, Sriharinagar, Nellore. Phone 8309510942.